Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసిన మదనపల్లి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసిన 13వ తారీఖు 12వ నెల 2025, శనివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి స్టాక్ అయితే అన్ని మండీల నుంచి స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. ఇంకా నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 750 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి, ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మండీలు వచ్చి జ్యేష్ఠ మండి, భాగ్యలక్ష్మి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది.